సో కొంతమంది పత్తి రైతులకు తేమ శాతం 12కు మించి రావడంతో వాళ్ళకి ఖాళీ చేసుకొని ఆరబెట్టుకొని రమ్మని చెప్పేసి చెప్పడం జరిగింది. సో కొంతమంది రైతులను మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న, ఎక్కడి నుంచి అన్న, ఎంత పత్తి తీసుకొచ్చిండ్రు?
తెలిసానా అట్లా కూడా తెలిసానా?
సిరిసిల్ల నుంచి. ఎంత పత్తి తీసుకొచ్చిండ్రు?
18 కుంటలు ఉంటుంది, 10 15 16.
ఎంత వచ్చింది తేమ? అంటే ఏమంటున్నారు మరి వీళ్ళు?
ఎండబెట్టి తెమ్మంటారు మరి.
ఎండబెట్టుకుంది ఏమంట? అప్పటి వరకు తీసుకోరంటున్నా?
ఆయన కూడా తెమ్మంటారు, తీసుకోవాలట.
ఆహా.
ఎండబెట్టి తెమ్మంటారు.
ఆహా.
ఇప్పుడు ఇలా లేబర్ 2000 ఇస్తాడు, మరి నింపుడు ఎండబెట్టు కాల్ చేసి అక్క మేడం మాకు ఎంత పరిశ్రమ మాకు.
అవును, ఎకరానికి ఎంత ఖర్చు రావచ్చు మీకు?
ఎకరానికి ఇప్పుడు దీనికి ఇప్పుడు ఏం చెప్పొస్తుంది ఇప్పుడు?
అంటే మీరు పత్తి పెట్టుకుంటారు కదా, 20-30 వేలకి ఎక్కువ వస్తుంది కదా.
ఎకరానికి వస్తుంది 20-30 వేలు వస్తుంది ఒక ఎకరానికి. అలా వెళ్ళేటి ఇప్పుడు ఏడు ఏం లాస్ ఉన్నాం, ఇంకా అమ్మడి 7 గుంటలు తీసుకుంటున్నారు, నేడు 12 గుంటలు ఉండియా, మరి రేట్లు అట్లా లాస్ అయినాం, పత్తిలకి ఇట్లా లాస్ ఉన్నాం. ఇక మా కోసం వాళ్ళు పడుతున్నారు, ఓళ్ళు చూస్తున్నారు మమ్మల్ని. మరి ఓళ్ళు రాక ఓళ్ళు లెంకటోళ్ళు ఓళ్ళు లేరు మమ్మల్ని, మా కాస్త లెంకటోళ్ళు లేరు.
ఎవరన్నా నాయకులు వచ్చి ఏమన్నా అడుగుతుండ్రా మరి, చెప్తుండ్రా ఏమన్నా? ఆహా.
సో మా కోసం ఇట్లా చేనులోనే అట్లా ఆనకో అట్లా పత్తులు లాస్ అయినాం, ఇప్పుడు ఎండకం ఇట్లా అవుతున్నది.
అవును. ఆహా.
ఇక్కడికి వచ్చిన మార్కెట్లో మాకు కూడా ఎక్కటోళ్ళు లేడు.
ఇప్పుడు ఇక ఆరబెడితే కానీ తీసుకోమని చెప్పి చెప్తుండ్రు అధికారులు.
తీసుకోమని చెప్తున్నారు. అది మరి సాయంత్రం ఇంకెంత వస్తుంది మంచి లేదు, ఎక్కతేనే మరి రేపనే పెట్టాడు, తక్కువ తీసుకుంటాడ.
ఇప్పుడు సాయంత్రం మొత్తం వచ్చితే ఈ చలికి ఇంకా పెరుగుతుంది కదా మరి, ఇస్తారా?
మన పారి చెప్పవాడు తలిస్తారు పారి గవర్నమెంట్ వాళ్ళు వాట ఏం చేస్తే ఎప్పుడైతే వాళ్ళు ఇప్పుడు ఆరు పెట్టమనాలి, ఇప్పుడు ఆరు పెట్టాక మరి ఏర్పడుతుంది కథ.
ఆహా.
అప్పుడు సాయంత్రం కథ ఏమున్నది
అంటే ఏం చేస్తే మంచిగా ఉంటుంది మరి, ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు?
ఇక మాకు రేట్ అయితే లేదు, ఏంటంటే బట్ట ఏం చెప్పమంటారు? ఇప్పుడు కూలికాలకు లేపలకు ఇప్పుడు ఇచ్చిన 2000 రూపాయలు మరి కాల్ చేసి నింపుడు, మర్రా దానికి మైసరు చూసి మర్రా రేటు పెట్టుడు, అప్పుడు ఎంత అప్పుడు చూసుకోబడుతుంది.
అవును అవును. ఆహా.
అదివరకు మాకు ఏం చెప్పారు అది ఇప్పుడు
ఆహా. అంటే ప్రభుత్వానికి ఏం చెప్పాలనుకుంటున్నారు ఇట్లాంటి ఆంక్షలు ఏం వద్దని?
ఏం చెప్పినా ఓళ్ళు పట్టుకో, వాళ్ళు మాకు లింకులు లేదు, మా రైతులను కాస్త కానీ మన ఓళ్ళు పట్టుకో ఇంత ఉన్న వాళ్ళు వస్తాం ఇన్ని కుప్పలు అంత బెస్ట్ పత్తున్నది.
ఆహా. మరి ఒకవైపు నాయకులు రైతే రాజు, రైతే దేశానికి వెన్నుముక అని చెప్తుంటారు కదా.
చెప్పుడు మాదే రైతు పెద్దరికమే, కానీ చేసేటోళ్ళు లేరు.
ఆహా.
మా కోసం వాళ్ళు పట్టుకుని చెప్పు ఇట్లున్నది మా పరిస్థితి, ఇంత బెస్ట్ పత్తి ఉన్నది.
అవు.
మరి
ఇప్పుడు ఏం చేస్తే మంచిగా ఉంటుంది అనుకుంటున్నారు మీకు?
ఎండ పెట్ట పెడితే మేము ఇయ్యా
కాదు, ప్రభుత్వం ఏం చేస్తే మంచిగా ఉంటుంది మీ అసంటోళ్ళకు?
వాళ్ళు ఏం చేయరా, మాకు ఓళ్ళు ఏం చేయరు, మేము ఓలే మా వాళ్ళు పట్టుకోగలేరు అంతే.
అంతే అంటావా? ఆహా.
మా బతుకు ఇంత ఏం చేస్తావు?
ఇంకా మాట్లాడతా.